Audio Jungle.
నమస్కారం, విఎన్ఆర్ న్యూస్ వార్తలకు స్వాగతం. నా పేరు కృష్ణకుమార్. వార్తల్లో ముందుగా హెడ్లైన్స్. సంపద సృష్టించాలి, ప్రజలకు అందించాలి, ఏపీ సీఎం చంద్రబాబు. ప్రతి మహిళకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అండగా నిలుస్తోంది, సజ్జల రామకృష్ణ. మాజీ ఎంపీ విజయసాయిరెడ్డి బీజేపీలో చేరతారన్న వార్తలపై స్పందించిన ఎమ్మెల్సీ సోము వీర్రాజు. ఉపాధి కూలీ మరణానికి కూడా విలువ ఇవ్వరా, మాజీ ఎమ్మెల్యే మొండితోక జగన్మోహన్ రావు ఫైర్. ఇక డీటెయిల్స్ చూస్తే, ప్రపంచంలో యువత ఎక్కువగా ఉండేది భారత్లోనే అని ఏపీ సీఎం చంద్రబాబు అన్నారు. ఆర్థిక సంస్కరణలతో ప్రభుత్వ ప్రైవేటు భాగస్వామ్యం వచ్చిందని చెప్పారు. అప్పుడప్పుడే వస్తున్న ఐటీని సద్వినియోగం చేసుకున్నామన్నారు. విజయవాడలో పశుసంవర్ధక శాఖ ఆధ్వర్యంలో నిర్వహించిన టెక్ ఏఐ కాంక్లేవ్కు సీఎం ముఖ్య అతిథిగా హాజరై మాట్లాడారు.
ఫుడ్ హ్యాబిట్స్ మారాయి. ఒకప్పుడు అందరూ రైస్ తినేవాళ్ళు, కొన్ని కొన్ని ప్రాంతాల్లో రాగి తినేవాళ్ళు, కొన్ని కొన్ని ప్రాంతాల్లో జొన్నలు తినేవాళ్ళు. కానీ ఫస్ట్ టైం మన నాయకుడు ఎన్టీ రామారావు గారు వచ్చిన తర్వాత అందరికీ రైస్ ఇవ్వడం మొదలుపెట్టారు. రెండు రూపాయల కేజీ బియ్యం వచ్చింది. కరువు ప్రాంతాల్లో అప్పుడప్పుడే రైస్ తినడం ప్రారంభించారు. కానీ ఈ రోజు వచ్చిన పరిస్థితులు మారాయి. రైస్ ఎక్కువ తింటే డయాబెటీస్ వస్తుంది. ఫుడ్ హ్యాబిట్స్ దీనివల్ల మారిపోతున్నాయి. ఫుడ్ హ్యాబిట్స్ వాళ్ళు మీరందరూ కూడా గుర్తుపెట్టుకోవాల్సింది, మనిషి యొక్క ఆరోగ్యం మనం తినే తిండి పైన, మన అలవాట్ల పైన, లైఫ్ స్టైల్స్ పైన ఆధారపడుతుంది. అందుకే చాలా టెక్నాలజీస్ వచ్చాయి, అవన్నీ నేను మళ్ళీ మాట్లాడతాను. కానీ ఈ రోజు ప్రపంచం మొత్తం ఆహారపు అలవాట్లు పెరిగి ప్రోటీన్ రిచ్ ఫుడ్కి వెళుతున్నారు. ప్రోటీన్ అంటే మీరంతా కూడా చికెన్, ఫిష్, లేకుంటే ఎగ్స్. మన మిత్రులు చెప్తున్నారు ఎగ్స్ డిమాండ్ తగ్గిందని, కరెక్టే. కానీ ఎడ్యుకేషన్ కూడా అవసరం. కనీసం నేనైతే మార్నింగ్ అయితే బ్రేక్ఫాస్ట్ ఉండదు, ఓన్లీ ఆమ్లెట్ ఉంటుంది. అది నా లై మొత్తం లైఫ్ స్టైల్లోనే మార్చుకున్నాం. ఈ విధంగా ప్రతి ఒక్కరు కూడా మార్చుకుంటున్నాం. ఒక పక్క ప్రోటీన్ అయిన తర్వాత ఇంకొక పక్క మీరు చూస్తే మిల్లెట్స్ ఇవన్నీ కూడా వస్తున్నాయి బ్యాలెన్సింగ్ కోసం. ఇంకొక పక్కన ఫ్రూట్స్ అండ్ వెజిటబుల్స్ బాగా పెరుగుతున్నాయి. ఈ విషయం కూడా గుర్తుపెట్టుకోవాలి. దీనివల్ల ఇప్పుడు మొత్తం రా ప్రపంచం అంతా కూడా హార్టికల్చర్కి ఎక్కువ ప్రాధాన్యత వచ్చింది. అందుకే నేను కూడా మొత్తం చేంజ్ చేస్తున్నాను. హార్టికల్చర్కి ఎక్కువ ప్రాధాన్యత ఇచ్చి ఈరోజు మీరు చూస్తే నేను లాంగ్ బ్యాక్ ఆనాటి ప్రధానమంత్రి గారిని కన్విన్స్ చేసి వాజ్పేయి గారిని మైక్రో ఇరిగేషన్ ఎట్టుండాలో నేను ఒక రిపోర్ట్ ఇచ్చాను. ఆ రిపోర్ట్ ఇప్పటికి కూడా మైక్రో ఇరిగేషన్ ఒక బైబిల్ మారిగా, ఒక భగవద్గీత మారిగా దాన్నే ఫాలో అవుతున్నారు. అందుకే నేను గర్వంగా చెప్పగలుగుతున్నా, ఈరోజు ఐదు సంవత్సరాలు ఒక్క రూపాయి కూడా వీళ్ళు ఇవ్వలేదు. మళ్ళీ ఈ సంవత్సరం పికప్ చేశాం. దేశంలో మైక్రో ఇరిగేషన్ కి నెంబర్ వన్ రాష్ట్రం ఏదంటే దానికి చిరునామా ఆంధ్రప్రదేశ్. పదహారు లక్షల హెక్టార్లు మైక్రో ఇరిగేషన్ పెట్టాం, ఆటోమేషన్ పెట్టాం. ఈరోజు మీరు మైక్రో ఇరిగేషన్ వచ్చినాక ఆటోమేషన్ వస్తే యాప్ ద్వారా ఎప్పుడు కావాలంటే అప్పుడు ఆన్ చేస్తారు, ఎంత టైం కావాలంత టైం నీళ్లు ఇస్తారు. అవసరమైతే నీళ్లు కరెక్ట్గా వెళ్ళే చెక్ చేసుకునే టెక్నాలజీస్ చేస్తున్నాయి. టోటల్ మెకనైజేషన్తో ముందుకు పోయే పరిస్థితికి వచ్చాం. ఇక్కడికి వచ్చినప్పుడు మళ్ళీ నేను అందుకనే అగ్రికల్చర్లో అలైడ్ ఇండస్ట్రీస్లో ఒక వినూత్నమైన ఆలోచనలు చేస్తున్నాం. ఇవి చేస్తూనే లాజికల్గా తీసుకుపోవడం కోసం మళ్ళీ ఫుడ్ ప్రాసెసింగ్ ఒక ప్రత్యేకమైన శ్రద్ధ పెట్టి ఒక సెక్రటరీని దానికి పెట్టాం. చిరంజీవులు ఇంతకుముందు హార్టికల్చర్ బాగా చేశాడు, ఆయన ఈరోజు ఇన్ఛార్జ్ పెట్టి దీన్ని కూడా ప్రాధాన్యత ఇచ్చామని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా.
ఫీల్డ్ అసిస్టెంట్ వేధింపులు భరించలేక ఉపాధి కూలీ పురుగు మందు తాగి ఆత్మహత్య చేసుకుంటే కనీసం ఆమె మరణానికి కూడా విలువ ఇవ్వరా అని వైఎస్ఆర్సీపీ నేత మాజీ ఎమ్మెల్యే మొండితోక జగన్మోహన్ రావు మండిపడ్డారు. కూటమి ప్రభుత్వంలో ఉపాధి హామీ పథకాన్ని నీరుగార్చే పరిస్థితి దాపురించిందని ధ్వజమెత్తారు. ప్రస్తుత ఏపీ ప్రభుత్వం ఉపాధి హామీ పనులను పూర్తిగా తగ్గించేశారని విమర్శించారు.
చందర్లపాడు మండలంలో విపరింతలపాడు గ్రామం నుంచి ఒక మహిళ ఉపాధి పనులకు వెళితే ఫీల్డ్ అసిస్టెంటు దూషించారని చెప్పి ఆత్మహత్య చేసుకున్నారు. ఆవిడ ఒక వీడియో కూడా రిలీజ్ చేశారు. రిలీజ్ చేస్తూ ఆవిడ ఆత్మహత్య గల కారణాలు కూడా క్లియర్గా తెలియజేశారు. ఆవిడ తెలుగుదేశం పార్టీ వీరాభిమాని, పార్టీ సానుభూతి పరురాలు, యాక్టివ్గా పనిచేస్తున్నటువంటి వ్యక్తి. అటువంటి వ్యక్తి ఈ ఉపాధి హామీ పనులకు సంబంధించిన ఫీల్డ్ అసిస్టెంటు తనని అందరి ముందు ఎంత ఘోరంగా అవమానించాడు తెలియజేస్తూ, అక్కడ అంతమంది ఉన్నా కూడా ఏ ఒక్కరూ అతన్ని ఆపలేదని భావించి చాలా బాధపడుతూ తన పరిస్థితిని మొత్తాన్ని తెలియజేస్తూ ఆవిడొక వీడియో రిలీజ్ చేసి పురుగుమందు తాగి దురదృష్టవశాత్తు మరణించారు. ఆవిడ చెప్పే విషయాలు ఖచ్చితంగా మనందరినీ ఆశ్చర్యానికి గురిచేస్తాయి. ఆవిడ చదువుకున్న ఆవిడ, ఒక స్కూల్లో టీచర్గా పనిచేశానని చెప్పారు. ఒక షాప్ రన్ చేస్తున్నారు, నెట్ సెంటర్ కూడా పనిచేస్తుంది ఆవిడ ఆధ్వర్యంలో. అలా అలాంటి మహిళ ఎంత బాధాకరంగా మాట్లాడారంటే, నా పెద్ద కొడుకు ఇంజనీరింగ్ చదువుతున్నాడు, ఈ మూడు వందల రూపాయలు వస్తే నా కొడుక్కి నేను ఖర్చులకు ఇవ్వగలను అనే ఉద్దేశంతో ఈ పథకంలో భాగంగా నేను పనులకు వెళ్తే నన్ను ఘోరంగా దూషించారు అని మాట్లాడింది ఆవిడ. అసలు ఆవిడ మాటలు వింటే ఎవరికైనా, ఎలాంటి వాళ్ళకైనా కళ్ళమ్మట నీళ్లు తిరుగుతాయి. అదేవిధంగా ఆవిడ క్లియర్గా చెప్పారు, పార్టీ పట్ల తనకున్న నమ్మకం, పార్టీ నాయకుల పట్ల తనకున్న నమ్మకాన్ని కూడా తెలియజేశారు. నారా చంద్రబాబు నాయుడు గారు కావచ్చు, లోకల్ ఎమ్మెల్యే సౌమ్య గారు కావచ్చు, పవన్ కళ్యాణ్ గారు కూడా కావచ్చు. తెలియజేస్తూ ఇతను ఇతను చేసిన పనులన్నీ చెప్పింది ఆవిడ. మస్టర్లే దొంగ మస్టర్లు ఎట్లా చేస్తున్నారు, ఏం చేస్తున్నారు, ఇలా చేస్తే పార్టీకి ఎంత నష్టం, నేను ఈ విషయాల్ని పిడి గారికి తెలియజేస్తే పనులు ఆగిపోతాయి కాబట్టి, మా గ్రామంలో రెండు వందల కుటుంబాలకు పనులు ఆగిపోతాయి కాబట్టి నేను ఎవరికీ చెప్పలేదు. చివరికి ఇది ఈ విధంగా వచ్చింది. ఖచ్చితంగా ఇతని మీద చర్యలు తీసుకోవాలి, నా పిల్లల బాధ్యతని స్థానిక ఎమ్మెల్యేనే.
మాజీ ఎంపీ విజయసాయిరెడ్డి బీజేపీలో చేరతారన్న వార్తలపై స్పందించి ఎమ్మెల్సీ సోము వీర్రాజు కీలక వ్యాఖ్యలు చేశారు. ఈ సందర్భంగా బుధవారం ఆయన విశాఖలో మీడియాతో మాట్లాడారు. గతంలో వైసీపీ, టీడీపీ తమ తమ పార్టీలలో చేర్చుకున్న వారికి మంత్రి పదవులు ఇచ్చారని, అప్పుడు ప్రశ్నించిన వారు ఇప్పుడు తమ పార్టీలో జాయిన్ అవుతున్నప్పుడు ప్రశ్నిస్తున్నారంటూ మండిపడ్డారు.
భారత్ మాతా కీ. నరేంద్ర మోదీ గారి నాయకత్వం. కన్వీనర్ బాల రాజేశ్వరరావు గారిని వేదికపై ఆశీర్వాదంగా కోరుతున్నాం. స్టేట్ డాక్యుమెంటేషన్ డిపార్ట్మెంట్ అనేక కార్మిక సంఘాల్లో నాయకులుగా ఉండి వారి సేవలు అందుతున్నాం. ఈరోజు వారు ఆధ్వర్యంలో అనేక మంది ప్రముఖులు పార్టీలో జాయిన్ అవడం జరుగుతుంది. వారు అనేక సంవత్సరాలుగా జీవీఎంసీలో వేసి పార్టీలోకి ఆహ్వానించాల్సిందిగా మన యొక్క ముఖ్య అతిథి సోము వీర్రాజు గారిని కోరుతున్నాం. భారత్ మాతా కీ, భారత్ మాతా కీ, భారత్ మాతా కీ. వర్ధిల్లాలి భారతీయ జనతా పార్టీ, వర్ధిల్లాలి భారతీయ జనతా పార్టీ.
ఇప్పుడు వారికి సభ్యత్వాన్ని సోము వీర్రాజు గారు అలాగే జిల్లా అధ్యక్షులు పరశురామరాజు గారు వామనరావు గారికి అందించడం జరుగుతుందో జాయిన్ అవడం జరుగుతుంది. రాష్ట్ర కాపు సంఘం సెక్రటరీ లంకా భాస్కర్ రావు గారిని వేదికపైకి రావాల్సిందిగా కోరుతున్నాం. సభ్యత్వాన్ని అందించవలసిందిగా కోరుతున్నాం. ముందుగా వారిని కండువా వేసి పార్టీలోకి ఆహ్వానించడం జరుగుతుంది. లంకా భాస్కర్ రావు గారు రాష్ట్ర కాపు నాయకులు, వారికి కూడా సభ్యత్వాన్ని అందించడం జరుగుతుంది. భారత్ మాతాకి.
విరమించామని చెప్పలేదు. యుద్ధాన్ని వద్దని చెప్పిన సందర్భాల్లో కొన్ని పరిస్థితుల్లో కొన్ని వ్యవహారాలు సాగుతాయి. ఇదంతా వారం రోజులు, ఇది చిన్న సినిమా, చాలా పెద్ద సినిమా ఉంటుంది. అది అర్థమయ్యేటట్లుగా చెప్పాము. ఆ దృష్ట్యా యుద్ధానికి వెనకంజ వేసే ప్రసక్తి లేదు. ఈవేళ మన దగ్గర ఉన్నటువంటి ఆయుధాలు, అద్భుతమైనటువంటి ఆయుధాలు ఉన్న సందర్భంలో మనం యుద్ధానికి వెనకంజ వేసేటువంటి పరిస్థితి లేదు. యుద్ధం ఆపలేదు కూడా.
పీఓకే మనం ఆక్రమించుకుంటామా?
సార్ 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 ఇంత
పీఓకే వచ్చే అవకాశం ఉంది. ఈ టైంలో మనం పీఓకే తెచ్చుకుంటామా? అవుతుందంటారా?
అన్ని విషయాలు మోడీ గారి మధ్యలో ఉన్నాయి. సమయం సందర్భంలో ఏది జరగాలో అది జరుగుతుంది. దేశ సంక్షేమాన్ని దృష్టిలో పెట్టుకుని ఎప్పుడు ఏది చెయ్యాలి అనేది స్పష్టమైనటువంటి ఆలోచన ఈవేళ మోడీ ప్రభుత్వానికి ఉంది.
సార్ ఈరోజు ఈరోజు రాష్ట్రంలో
సార్ సార్ ఇంత జరిగిన తర్వాత కూడా ట్రంప్ గారు అటు భారతదేశము ఇటు పాకిస్తాన్ ఇద్దరు మాకు వ్యాపార మిత్రులేనే ఇటీవల స్పం మాట్లాడారు. దాన్ని ఏ విధంగా చూస్తారు సార్?
వారిది వ్యాపారం, మంది బుద్ధుడి యొక్క ఆలోచన విధానం. శాంతిలోనే అన్నీ ఉన్నాయి, శాంతిలోనే అన్నిటికీ కూడా సమాధానం దొరుకుతుంది. ఇది మన దేశ విధానం అని మోడీ గారు స్పష్టంగా చెప్పారు. వారిలాగా వ్యాపారవేత్తలాగా మోడీ గారు మాట్లాడరు, భారతీయులు మాట్లాడరు.
సార్ పాకిస్తాన్లో ఉన్న బెలూచిస్తాన్లోని సార్ సార్
సార్ ఇవాళ రాష్ట్రంలో భారతీయ జనతా పార్టీ చేరికలను ఎలా చూడాల్సి ఉంటుంది? ఒక ఎమ్మెల్సీ కూడా చేరారు ఈరోజు. మీరు మీ సమక్షంలో కూడా చాలా చేరికలు జరుగుతాం.
ఇది భారతీయ జనతా పార్టీ అనేది ఒక నిరంతరమైనటువంటి ప్రవాహం, ఇందులో చేరుతూ ఉంటారు. ఇది ఒక సహజమైనటువంటి ప్రక్రియ మాత్రమే.
సార్ సార్ ఇంకోటి, భారతీయ జనతా పార్టీలోని కొంతమంది నేతలు అంటే వైసీపీ నేతలు కానీ రాజీనామా చేసిన వాళ్ళు కానీ విజయసాయి రెడ్డి లాంటి వారు జాయిన్ అవుతారని ఒక ప్రచారం జరుగుతుంది. అలాంటి వ్యక్తులు జాయిన్ అవుతే మీరు
ఏమండి, అన్ని రాజకీయ పక్షాల్లో అందరూ జాయిన్ చేసుకుంటున్నారు, వారందరికీ మంత్రులు ఇస్తారు కొన్ని రాజకీయ పార్టీలు. వారిని కూడా మనం ఆలోచించాలి కదా. మేము జాయిన్ చేసుకుంటున్నామా లేదా అనేది కాకుండా జాయిన్ చేసుకుని మంత్రులు అయిపోయిన వాళ్ళు అటు వైసీపీలోనూ తెలుగుదేశం వాళ్ళు జాయిన్ చేసుకుని మంత్రులు ఇచ్చారు. ఇప్పుడు తెలుగుదేశం కూడా వైసీపీ వాళ్ళని చేసుకుని మంత్రులు ఇచ్చారు. ఇప్పుడు మేము జాయిన్ చేసుకుంటే మీరు ఏం చేస్తారని అడిగితే ధర్మం అండి మీకు?
మేము అడగట్లేదు సార్. అదే అప్పుడు టచ్ అవుతున్నారు సార్.
చేసుకుంటారా అంటున్నాం
మేము ధర్మం అండి,
ఎప్పుడు ఎప్పుడు జాయిన్ అవుతున్నారు
సార్, జాయిన్
ధర్మమా సార్ అంటున్నాను.
విజయసాయి రెడ్డి గారు? ఎప్పుడు జాయిన్ అవుతున్నారు బీజేపీలో?
అవుతారని అడుగుతున్నాం సార్.
జాయిన్ అవడానికి మీకు ముహూర్తం పెట్టి చెప్తామా? ఎవరు జాయిన్ అవుతారో నాకు తెలియదు. మరి మీకేమన్నా తెలిస్తే మీరు మాట్లాడండి తప్ప నాకు ఆయన చేరతారనే ఇన్ఫర్మేషన్ నా దగ్గర లేదు.
సార్ సార్
సార్ బయట సార్ బయట దేశాల నుంచి చొరబాట్లు అంటే బతుకు తెరువు కోసం మన దేశం
సమయం వచ్చినప్పుడు అన్నీ జరుగుతాయి. ఆల్రెడీ బంగ్లాదేశ్ నుంచి వచ్చినటువంటి బెంగాల్లో జరిగే పరిస్థితి రాబోయేటువంటి రోజుల్లో దానికి తప్పకుండా తెరదించేటువంటి ప్రయత్నం జరుగుతుంది. అస్సాంలో బంగ్లాదేశ్ వాళ్ళు వచ్చారు, ఇప్పుడు అస్సాంలో ఏం జరుగుతుంది అనేది మీరు చూస్తున్నారు. అస్సామే రేపు బంగ్లా వెస్ట్ బెంగాల్ కాబోతుంది. అన్నిట్లకీ భారతీయ జనతా పార్టీ పరిష్కారం కాలం నిర్ణయిస్తుంది. ఆ అనుగుణంగానే మీరు ఏదైతే మనం మా నన్ను అడిగారో అవన్నీ కూడా మా మనసులో ఉండి మేము ఆ విధంగా పయనిస్తూ ఉంటాం, ప్రయాణం చేస్తూ ఉంటాం.
సార్ దేశంలో దేశంలో అనాధికారికంగా బయట.
ప్రయాణ.
అక్క చెల్లెమ్మలే పాలనలో నిర్ణయాత్మక శక్తిగా ఉండాలని కోరుకున్నారు వైఎస్ జగన్మోహన్ రెడ్డి. అందుకే నామినేటెడ్ పోస్టుల్లో వారికి యాభై శాతం రిజర్వేషన్స్ కల్పించారు అని సజ్జల రామకృష్ణారెడ్డి అన్నారు. తాడేపల్లి సమావేశంలో ఆయన మాట్లాడుతూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మహిళల కోసం ఎన్నో కార్యక్రమాలు చేసింది. అవన్నీ మరోసారి ప్రజల ముందుకు తీసుకురావాలి. పార్టీని బలోపేతం చేసేలా మహిళలు క్రియాశీలకంగా వ్యవహరించి ముందుకు సాగాలి. ప్రతి కార్యకర్తకు, ప్రతి మహిళకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అండగా నిలుస్తుంది అని తెలియజేశారు.
ఒక మహిళే కుటుంబానికైనా కేంద్ర బిందువుగా ఉండాలని, మహిళ అక్క చెల్లెమ్మలే పాలనలో కూడా తనతో పాటు అడుగులు వేయాలని, ఒక నిర్ణయాత్మక శక్తిగా ఉండాలని, ఉండగలరని, వాళ్ళే ఉంటారని మా అందరికంటే కూడా ఎక్కువ నమ్మిన వ్యక్తి ఆయన. పార్టీలకు, రాజకీయ పార్టీలకు మహిళా నాయకులు, మహిళలు నాయకులుగా not nominated పెట్టడం కాదు, వాళ్ళు అన్ని వర్గాలకు యాక్సెప్టబిలిటీ తెచ్చుకొని సొంతంగా పార్టీలను నడపగలిగి ప్రజల్లో బలమైన దీన్ని తెచ్చుకోగలగడానికి కావాల్సిన అవకాశం జగన్మోహన్ రెడ్డి గారు లాంటి వ్యక్తి అక్కడ ఉండింటే ఇప్పుడు బుల్డోజ్ చేసి చేసేవాడు ఆయన. ఎందుకంటే ఫిఫ్టీ పర్సెంట్ వద్దన్నా ఫిఫ్టీ పర్సెంట్ చేసి మిమ్మల్ని అందరినీ నామినేటెడ్ పోస్టులు నామినేటెడ్ పోస్టులో ఫిఫ్టీ పర్సెంట్ ఖచ్చితంగా ఇవ్వాలి. మనకు ఎక్కడ అవకాశం ఉంటే వాటన్నిటిలో కూడా పెట్టాలి, ఈవెన్ ఎలక్టెడ్ వాటిలో కూడా స్థానిక సంస్థల్లో చూసినది. సో ఆయన రాజ్యాంగాన్ని ఇది చేయగలిగిన దీంట్లో పార్లమెంట్లో ఉంటే బహుశా అక్కడ కూడా ఇది ఎప్పుడో చేసి ఉండేవాడు. కానీ దశాబ్దాలుగా ఆగి ఆగి ఈ మధ్య అదయింది. ఒక స్టార్ట్ కావాలి అనే తపనతో జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే మొదలుపెట్టారో అది ఆదర్శప్రాయంగా నిలబడింది. దేశం మొత్తం కూడా దాని వైపు చూసింది. ఈ మన మనం యాక్ట్ చేసి ఏమంటాం ఫిఫ్టీ పర్సెంట్ రిజర్వేషన్ కంపల్సరీ చేసుకున్నది ఏదైతే.
సో ఇప్పుడు అందుకే మనకు ఏ స్టేజ్ మీద చూసినా మొత్తం మహిళలే సుమారు కనిపించేవాళ్ళు ప్రోటోకాల్ ప్రకారం. మగాళ్ళ కోసం వెతుక్కోవాల్సి వచ్చేది ఎక్కడున్నారు. బట్ నేనేమంటున్నానంటే పార్టీకి అవసరం ఏది అనేది ఒకటి చెప్పదలుచుకున్నా, పార్టీకి ఏది అవసరం అంటే పూర్తి జవసత్వాలతో డైనమిక్గా పార్టీ ముందుకు కదలాలి. ఆ కదలాలంటే ఇంతకుముందు అన్నట్టు దీంట్లో సగం మొత్తం ఓటర్లలో సగము కుటుంబాలని డిపెండ్ అయింది మహిళలు, మహిళా శక్తి. అలాగే అన్ని వర్గాలకు అతీతంగా ఉండేది యూత్ ఒకరు ఉంటారు ఖచ్చితంగా. ఈ యూత్, మహిళలు, యువకులు, మహిళలు వీళ్ళు దాదాపు అన్ని సెక్షన్స్కి వచ్చేస్తారు. అంటే కింది వరకు, గ్రామ స్థాయి వరకు. అదేమో ఎనర్జీ, ఇదేమో బ్యాలెన్స్డ్ అప్రోచ్. యువత అనేసరికి మహిళలు కూడా ఉంటారు, యంగ్ లేడీస్ ఉంటారు, వాళ్ళను ఎంకరేజ్ చేయాలి, తీసుకురావాలి. మన దగ్గరికి వచ్చేసరికి మహిళల వైపు నుంచి చెప్పడానికి కావాల్సినన్ని ఉన్నాయి. జగన్మోహన్ రెడ్డి గారి గురించి, పార్టీ గారి గురించి, పార్టీ గురించి మీరు కిందికి తీసుకెళ్ళి చెప్పడానికి బహుశా ఏ పార్టీకి లేనంత ఇది మన దగ్గర ఉంది, సరుకుంది. ఓన్లీ థింగ్ దాన్ని కరెక్ట్ తీసుకెళ్ళాలి, గుర్తు చేయాలి. దాంతోపాటు ఆయన కోరుకున్నట్టు ఎప్పుడు ఈ సమస్యలు వచ్చినప్పుడు మనం పక్కన ఉండాలి. నాయకత్వ లక్షణాలు ఉండేవాళ్ళను ఎవ్వరూ ఆపలేరు. చొరవ చూపి మీ అంతటా మీరు రండి, వాళ్ళని ఎంకరేజ్ చేయడానికి జగన్మోహన్ రెడ్డి గారు ఎప్పుడూ సిద్ధంగా ఉంటారు. మహిళలంటే మరింత పెద్దపీట వేస్తారు. ఎంతమంది గన ఎక్కువ మంది వాళ్ళంతటా వాళ్ళ నాయకులుగా ఎదిగితే అంత ఆనందపడే వాళ్ళలో తొలి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారే. ఏది ఎలక్టెడ్ వీటికి కూడా మీరు ఎక్కడున్నా పది మంది కలిస్తే.
మిస్ వరల్డ్ రెండు వేల ఇరవై ఐదు పోటీల్లో పాల్గొనేందుకు వచ్చిన సుందరిమణులు హైదరాబాద్లోని పాత బస్తీలో సందడి చేశారు. హెరిటేజ్ వాక్లో భాగంగా మంగళవారం చార్మినార్కు చేరుకున్నారు. వారికి సాంప్రదాయ అరబ్బీ మర్ఫా సంగీతంలో స్వాగతం పలికారు. వారంతా చార్మినార్ అందాలు, చుట్టుపక్కల ప్రాంతాలను సందర్శించారు. పాత బస్తీలోని చారిత్రక లాడ్ బజార్లో ఎంపిక చేసిన పలు దుకాణాల్లో సుందరిమణులు గాజులు కొనుగోలు చేశారు.
డీడీ నెక్స్ట్ లెవెల్ సినిమాను అడ్డుకోవాలని జనసేన నేత Kiran Royal Tirumala one town police స్టేషన్లో బుధవారం నాడు ఫిర్యాదు చేశారు. తిరుమల శ్రీవారి భక్తుల మనోభావాలు దెబ్బతీసేలా సినిమాలో పాటలను చిత్రీకరించారని ఫిర్యాదులో పేర్కొన్నారు. శ్రీనివాస గోవింద పాటను ప్యారడీ చేశారని ఫైర్ అయ్యారు. ఈ సినిమాకు అనుమతి ఇచ్చిన తమిళనాడు ప్రభుత్వం సెన్సార్ బోర్డుపై చర్యలు తీసుకోవాలంటూ డిమాండ్ చేశారు.
పోలవరం ప్రభుత్వ ఆసుపత్రిలో నిండు గర్భిణి మృతి చెందిన ఘటనపై వైసీపీ ఆగ్రహం వ్యక్తం చేసింది. నొప్పులు రావడంతో గర్భిణి శిరీష గత రాత్రి ప్రభుత్వ ఆసుపత్రిలో చేరిన డాక్టర్లు ఉదయం అక్కడకు చేరుకొని తాము ఏమీ చేయలేమని రాజమండ్రి ప్రభుత్వ ఆసుపత్రికి తీసుకెళ్లాలంటూ సలహా ఇచ్చారు. ఆమెను తరలిస్తున్న క్రమంలో మృతి చెందింది. దీంతో అటకెక్కిన సర్కారు వైద్యానికి ఇంతకంటే నిదర్శనం కావాలా చంద్రబాబు అంటూ వైసీపీ మండిపడుతోంది. చీరాలలో మున్సిపల్ కార్యాలయంలో జంజనం శ్రీనివాసరావుపై అవిశ్వాసం ముగిశాక పలువురు టీడీపీ కౌన్సిలర్లు విమర్శలకు దిగారు. అవిశ్వాసంలో తామంతా విజయం సాధించడం సంతోషంగా ఉందని అన్నారు. అవిశ్వాసం నోటీసులు ఇచ్చాక జంజనం శ్రీనివాసరావు చంద్రబాబు నాయుడు దగ్గరకు వెళ్లి కాళ్ళు పట్టుకొని టీడీపీలోకి చేరాడని అన్నారు. వంద కోట్ల అభివృద్ధి పట్టణంలో ఎక్కడా జరగలేదని తెలిపారు. ఆయనను టీడీపీలోకి రానివ్వమంటూ అన్నారు.
అవిశ్వాసం పెట్టిన తర్వాత పార్టీలో జాయిన్ అవుతానని చెప్పనని వచ్చి చంద్రబాబు నాయుడు గారి మరి పాదాలు పట్టుకోను, మరి ఎట్లా చేసుకోను, ఎవరి పాదాలు పట్టుకోనో మరి తెలుగుదేశం పార్టీ జెండా కప్పుకున్నాడు. మరి ఈ విధంగా మాట్లాడిన మన చైర్మన్ గారు టవల వేసుకోకముందు నా మీద అవినీతి ఆరోపణలు ఏమన్నా ఉంటే నిరూపణ చేయండి అని చెప్పి మాట్లాడాలి కదా. మరి టవల వేసుకున్న తర్వాత వంద కోట్ల అభివృద్ధి చేశాను, వంద కోట్లు ఎక్కడ చేశాడో చీరాల్లో చూపించాలండి. చీరాల్లో మరి అవన్నీ కూడా మాకు రాసి మాకు సబ్మిట్ చేయమని చెప్పండి. వంద కోట్ల అభివృద్ధి ఎక్కడ జరిగిందో ప్రెస్ వాళ్ళకి మీకు అందరికీ తెలుసు. మరి చీరాల నియోజకవర్గంలో వంద కోట్ల అభివృద్ధి అంటే మరి నూట డెబ్బై ఐదు నియోజకవర్గాలు మొత్తంలో ఫస్ట్ ప్లేస్లో ఉండాలి చీరాల అనేది. మరి ఎందుకు లేదు? అట్టడుగుగా ఎందుకు వెళ్ళిపోతున్నాం మనం చీరాల్లో? నేను అభివృద్ధి చేశాను, వంద కోట్ల అభివృద్ధి అని మాట్లాడే మనిషి టవల వేసుకోకముందు చేపిస్తే చేస్తే అది ఎట్లా జరిగింది, ఏంటి, ఏ అవినీతి చేశాడని చెప్పి మేము నిరూపించేవాళ్ళం. మరి ఈ రోజున వచ్చి తెలుగుదేశం పార్టీలో మేమందరం జాయిన్ జాయిన్ అయిన తర్వాత వచ్చి తెలుగుదేశం టవల వేసుకొని ఈ రోజున అవినీతి నిరూపించమంటే అంటే మాలో మేమే తన్నుకోమనా లేకపోతే ఏంటి? నిన్నటికి నిన్న కూడా మాకు జరుగుతున్నటువంటి అవిశ్వాసానికి మద్దతుగా ఉన్న వాళ్ళని మరి తను ఏ విధంగా ప్రలోభ పెట్టడానికి చూశాడో మరి మాకందరికీ అర్థం కావట్లేదు. అది నువ్వు ఏ పార్టీలో ఉన్నావు, ఏ పార్టీలో నుంచి ఏ పార్టీలో వాళ్ళని సహకరించమని కోరావు, నువ్వు చేస్తున్నదేంటి? ఈ విధంగా చేస్తున్నాడు కాబట్టి పార్టీ సభ్యత్వం కానీ తెలుగుదేశం పార్టీలకు వచ్చిన అతన్ని అసలు డిస్మిస్ చేయాలండి. మేమందరం కోరుకునేది, మా కోరిక కూడా అదే, తెలుగుదేశం పార్టీలోకి రానివ్వకూడదు అతన్ని.
సీఎంఆర్ఎఫ్తో పేదలకు ఆరోగ్య భద్రత చేకూరుతుందని రాష్ట్ర పర్యాటక సాంస్కృతిక సినిమాటోగ్రఫీ మంత్రి కందుల దుర్గేష్ అన్నారు. నిడదవోలులోని తన క్యాంపు కార్యాలయంలో కందుల దుర్గేష్ ఇరవై మూడు మంది బాధితులకు పంతొమ్మిది లక్షల పద్దెనిమిది వేల నాలుగు వందల పదిహేను రూపాయల విలువైన సీఎంఆర్ఎఫ్ చెక్కులు పంపిణీ చేశారు. ఇప్పటి వరకు నిడదవోలు నియోజకవర్గంలో తొంభై ఒక్క మంది బాధితులకు కోటి పదహారు లక్షల యాభై మూడు వేల మూడు వందల తొంభై నాలుగు రూపాయల విలువైన సీఎంఆర్ఎఫ్ చెక్కులు, ఎల్ఓసీలు పంపిణీ చేశామని పేర్కొన్నారు. ఇటీవల కరెంట్ షాక్తో మృతి చెందిన బాధిత కుటుంబాలకు సంబంధిత శాఖ ద్వారా ఐదు లక్షలు ఆర్థిక సాయం ప్రత్యేకంగా అందించడం జరిగిందన్నారు. అంతేకాక నిడదవోలు నియోజకవర్గం ఉండ్రాజవరం మండలం మోర్తా గ్రామానికి చెందిన పశువులు కోల్పోయిన రైతులకు లక్షా యాభై వేలు అందించామన్నారు. వైద్య ఖర్చుల నిమిత్తం పేద కుటుంబాలకు సీఎం సహాయ నిధి ద్వారా త్వరితగతిన సాయం అందిస్తున్న ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడికి మంత్రి కందుల దుర్గేష్, బాధిత లబ్ధిదారులు కృతజ్ఞతలు తెలియజేశారు.
ముఖ్యమంత్రి గారి సహాయ నిధి నుంచి చీఫ్ మినిస్టర్ రిలీఫ్ ఫండ్ ద్వారా ఇరవై మూడు మందికి రమారమి పంతొమ్మిది లక్షల పద్దెనిమిది వేల నాలుగు వందల పదిహేను రూపాయలు చెక్కుల రూపంలో అందించడం జరిగింది. ఇందులో ఈ మధ్యకాలంలోనే ఎవరైతే కరెంట్ షాక్తో మరణించిన వారు ఉన్నారో వారికి డిపార్ట్మెంట్ పరంగా ఒక ఐదు లక్షల రూపాయల చెక్కును కూడా వారి అకౌంట్లోకి వేయడం జరిగింది సెపరేట్గా. ఇది కాకుండా అదేవిధంగా మోర్త గ్రామానికి చెందినటువంటి యానిమల్ లాస్ విషయంలో ఒక లక్ష యాభై వేల రూపాయల చెక్కు కూడా వారి అకౌంట్లోకి వేయడం జరుగుతూ ఉంది. మొత్తంగా చూసుకున్నట్లయితే ముఖ్యమంత్రి సహాయ నిధి ఎవరైతే కష్టాల్లో ఉన్నారో వారికి వెంటనే స్పందించి వారికి తగిన రూపంలో వారికి అయినటువంటి వైద్య ఖర్చుల నిమిత్తం వారికి చెక్కులు ఇవ్వడం అనేటువంటి కార్యక్రమాన్ని వెంట వెంటనే నిర్వహిస్తున్నటువంటి ముఖ్యమంత్రి గారికి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తూ, అదేవిధంగా ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారికి కూడా కృతజ్ఞతలు తెలియజేస్తూ, ముఖ్యంగా ఎన్టీఆర్ ఆరోగ్యశ్రీ కార్యక్రమం ద్వారా కూడా ఇవాళ ఎవరైతే పేద వర్గాల వారు ఉన్నారో దారిద్ర్య రేఖకు దిగువ నివసిస్తున్న వారు ఉన్నారో వారికి వారి వైద్య ఖర్చుల నిమిత్తం రమారమి ఇరవై ఐదు లక్షల వరకు కూడా వైద్య సహాయం అందించడానికి, అదేవిధంగా రాష్ట్రంలో సుమారుగా ఏడు వందల ముప్పై హాస్పిటల్స్ని ఈ ఎన్టీఆర్ వైద్య ఆరోగ్యశ్రీ కార్యక్రమం కింద ఎంపానల్ చేయడం కూడా జరిగింది. ఆ రకమైనటువంటి సహాయ సహకారాలు ఒక పక్కన, ఖర్చు అయినటువంటి పేదవారికి చెక్కుల రూపంలో సీఎం రిలీఫ్ ఫండ్ నుంచి డబ్బు ఇవ్వడం ఒక పక్కన.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. నమస్కారం.
Audio Jungle.